జై శ్రీరామ్. ఇప్పుడు మనకి ఆరవ రాగం అదే తానరూపి రాగంలో మనం వేరే ఒక దాడుస్వరం మనం అది కూడా చూద్దాం. దీని స్వరస్థానాలు చూడండి. షడ్జమం, శుద్ధ రిషభం, శుద్ధ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, షష్ఠి దైవతం, కాకనిషాదం, షడ్జమం. మగరి గ సరి గ మ ప మ గ మ రి గ మ ప గ ద ప మ ప గ మ ప ద ని ద ప ద మ ప ద ని సా ని ద ని ప ద ని స ప ద ని ద సా ని ద ప మ ప ద ప ని ద ప మ గ మ ప మ ద ప మ గ రి గ మ గ ప మ గ రి స రి గ రి మ గ రి స. ఇది కొంచెం టిపికల్గా షష్ఠి ఉంటుంది కాబట్టి ఆ షష్ఠి జాగ్రత్త పట్టుకోవాలి. అదే ప్లేస్ మనం కైశిక నిషాదం వేస్తున్నాం అన్నమాట. కైశిక నిషాదం అన్నా షష్ఠి అన్నా ఒకటే. మగరి గ సరి గ మ ప మ గ మ రి గ మ ప గ ప మ ప గ మ ప ద ని ద ప ద మ ప ద ని స ని ద ని ప ద ని స ప ద ని ద స ని ద ప మ ప ద ప ని ద ప మ గ మ ప మ ద ప మ గ రి గ మ గ ప మ గ రి స రి గ రి మ గ రి స. ఇక్కడ చాలా టిపికల్ బిట్ ఏంటంటే పదని ద మ ప ద ప మ ప ద ప గ మ ప మ, ఇది కూడా పర్వాలేదు. దాన్ని కూడా చాలా జాగ్రత్తగా అంటే పదని ద సాని దని పదని స పదని ద సాని ద ప సని దని పదని ద పదని ద సని ద ప. ఇలాంటి బిట్స్ బాగా ఇవి నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం చేసుకుంటే ఆ షష్ఠి పట్టుకోవడం. పదని ద దని ద మ ప ద మ మ ప ద మ ని ద ప మ గ మ ప మ గ గ న ఆ న. షష్ఠి అలా పట్టుకోవచ్చు మనం. ఇవన్నీ కూడా దాడుస్వరాలు ఎదుటి రాగాలు చేసుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది. ఇలాంటి ట్రిపికల్ రాగాలు మీరు సెలెక్ట్ చేసుకుని ఫండమెంటల్స్ చేయండి. జై శ్రీరామ్.